మరో రెండు రోజుల్లో భారత క్రికెట్ అభిమానులకు ఈ ఏడాది చివరి టోర్నీ ఆస్వాదించబోతున్నారు. దేశవాళీ one day tourney Vijay Hazare Trophy two thousand twenty five twenty six December ఇరవై నాలుగు నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నీలో దాదాపుగా అందరూ టీమిండియా స్టార్లు పాల్గొంటున్నారు. ఏడాది చివర్లో భారత క్రికెట్ అభిమానులను అలరించేందుకు సీనియర్లు సిద్ధంగా ఉన్నారు. టెస్ట్, టీ ట్వంటీ ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించిన దిగ్గజాలు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా ఈ టోర్నీలో పాల్గొంటున్నారు. రోహిత్ ముంబై జట్టులో, కోహ్లీ ఢిల్లీ జట్టులో చోటు దక్కించుకున్నారు. వీరే కాక ప్రస్తుత టీమిండియా కెప్టెన్లు శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ కూడా వారి వారి జట్లకు ప్రాతినిధ్యం వహించనున్నారు. ముంబై జట్టుకు రోహిత్ తో పాటు శార్దూల్ ఠాకూర్, సర్ఫరాజ్ ఖాన్ లాంటి టీమిండియా స్టార్లు ప్రాతినిధ్యం వహించనుండగా, ఢిల్లీ జట్టులో కోహ్లీతో పాటు రిషబ్ పంత్, హర్షిత్ రాణా, ఇషాంత్ శర్మ, నవదీప్ సైని లాంటి టీమిండియా ప్లేయర్స్, ప్రియాంక్ శర్మ లాంటి ఐపీఎల్ స్టార్స్ ఉన్నారు. ఇషాన్ కిషన్, శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్, నితీష్ కుమార్ రెడ్డి, అర్షదీప్ సింగ్ లాంటి టీమిండియా యువ కెరటాలు వారి వారి జట్లకు ప్రాతినిధ్యం వహించనున్నారు. వీరిలో ఇషాన్ కిషన్ జార్ఖండ్కు, రుతురాజ్ గైక్వాడ్ మహారాష్ట్రకు, నితీష్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ జట్టుకు సారథులుగా వ్యవహరించనున్నారు. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, అర్షదీప్ సింగ్ పంజాబ్ జట్టుకు ఆడనున్నారు. వీరే కాక సంజు శాంసన్, మహమ్మద్ షమి, కేఎల్ రాహుల్, తిలక్ వర్మ లాంటి టీమిండియా స్టార్లు కూడా విజయ్ హజారే ట్రోఫీకి అందుబాటులో ఉండనున్నారు. అయితే జాతీయ విధుల దృష్ట్యా వీరు కొన్ని మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. జనవరి పదకొండు నుంచి టీమిండియా న్యూజిలాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్లు ఆడనున్న నేపథ్యంలో ఈ సిరీస్లకు ఎంపికైన ఆటగాళ్లు మినహా మిగతా ఆటగాళ్లంతా తమ తమ దేశవాళీ జట్లకు అందుబాటులో ఉంటారు. టీమిండియాలోని ప్రతి ఒక్క క్రికెటర్ విజయ్ హజారే ట్రోఫీకి అందుబాటులో ఉండాలని బీసీసీఐ ఆదేశించింది. కుదిరితే అన్ని మ్యాచ్లు, లేకపోతే కనీసం రెండు మ్యాచ్లైనా ఆడాలని స్పష్టం చేసింది. ఒకవేళ ఎవరైనా ఆటగాడు గాయంతో బాధపడుతూ ఆడలేని స్థితిలో ఉంటే వారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి అన్ఫిట్ అన్న సర్టిఫికెట్ పొందితేనే మినహాయింపు ఇస్తామని పేర్కొంది.